సుబ్బుకి యాక్సిడెంట్ అయిందని చెప్పని ఇంకా చిన్నినే కూరగాయల బండి తీసుకొని అయితే ఇంకా కూరగాయలు అమ్మడానికి అయితే బయలుదేరుతుంది. ఈ లోపల ఇంకా చిన్ని ఎటు వెళ్తుందా ఏంటా అని చెప్పని మొత్తం తెలుసుకున్న నాగవల్లి అయితే ఇంకా రౌడీలను అక్కడ పెట్టి తనని చావు దెబ్బ కొట్టండి అని చెప్పని అంటుంది. ఇంకా వాళ్ళైతే అక్కడికి వచ్చి కూరగాయల బండి ఆపిన తర్వాత ఎవర్రా మీరు అని చెప్పనంటే ఇంకా బండిలో ఉన్న కూరగాయలన్నింటినీ అయితే కాలుతో తన్ని విసిరేస్తారు. అప్పుడు ఇంకా ఆ కూరగాయలన్నీ అయితే చెల్లా చెదురుపడిపోతాయి. అసలు మీరు ఎవర్రా అని చెప్పనని ఇంకా గోదారమ్మ మీద ఒట్టు మీ పడతాను ఒక పట్టు అని చెప్పనని వాళ్ళ మీద అయితే చెంప చెల్లుమనిపిస్తుంది. ఇంకా నన్నే కొడతావా నువ్వు అని చెప్పనని ఇంకా తనను కొడతాడు. అయినా తన్ని ఎదిరించేటప్పటికి ఇంకొక అతను వచ్చి తను వెంటనే కొట్టబోయే సమయానికైతే ఇంకా మహి వచ్చి తనకు ఇంకా చిన్నికి అడ్డుపడతాడు. ఇంకా అడ్డుపడేటప్పటికి ఎవర్రా నువ్వు, తనని కాపాడడానికి వచ్చినావా అని చెప్పనని ఇంకంటే ఒక ఆడపిల్లని చేసి రౌండప్ చేస్తున్నారా మీరు, మగవాళ్ళు అయితే నాతో తేల్చుకోండిరా, తనకి ఎవరు లేరనుకుంటున్నారా అని చెప్పి అనేటప్పటికి ఒక్క నిమిషం మహి మీదైతే తన మనసు మార్చుకుంటుంది. అప్పుడు ఇంకా వాళ్ళందరితో ఫైట్ చేస్తూ ఉంటే మహి అయితే ఇంకా ఒక రౌడీ అయితే మహి తల మీద కొడతాడు. ఇంకా మహి తలకి దెబ్బ తగిలింది అని తనకు చూసేటప్పటికి ఇంకొక రౌడీ అయితే వచ్చి అప్పుడు చిన్ని తల మీద అయితే కొట్టేస్తాడు. ఇంకా తలలో నుంచి రక్తం కారిపోతూ ఇంకా అక్కడే అమ్మా అని చెప్పనని పడిపోతుంది. ఇంకా పడిపోయేటప్పటికి ఇంకా మహి అయితే ఎప్పుడు అమ్మా అని చెప్పని అరిచిందో తను వెంటనే తనకు తిరిగి చూసి తనకు నెత్తురు గాయం అయ్యి తనకు రక్తం కారుతున్నా పట్టించుకోకుండా ఇంకా చిన్ని సాయే చూసుకొని అప్పుడు చిన్నిని కాపాడాలని చెప్పని ముందుకు వస్తాడు. ఇంకా చిన్ని పడిపోయే సమయానికి ఇంకా మహీనే పట్టుకొని అప్పుడు మధు మధు అని చెప్పని అరుస్తున్నా తను మాత్రం మహి అని చెప్పనని ఇంకా తన తన ఒళ్ళోనే పడిపోతుంది అలాగే స్పృహ లేకుండా. ఇంకా వెంటనే మధు మధు అని చెప్పని అంటున్నా కానీ ఇంకా లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా మహిని చూస్తూ కన్ను మూసేస్తుంది. ఇంకా తనైతే ఇంకా ఏడుస్తూ మధు లే మధు మధు అని చెప్పనని ఇంకా తనని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. తన పేరు అవన్నీ ఏ ఊరు అన్నీ కూడా ఏం తెలియకుండానే తనని తీసుకెళ్ళి జాయిన్ చేస్తాడు. మొత్తం నాదే బాధ్యత తను చెప్పనంటే ఇంక తనని చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది అని చెప్పని డాక్టర్లు.